మాట్లాడడానికి భయం వీళ్ళకి. నరేంద్ర మోడీ చూస్తే ఒంటికి వస్తుంది, అమిత్ షా చూస్తే అసలే మాట్లాడలేరు. ఇలాంటి వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో ప్రధానమైన రాజకీయ పార్టీలకు నాయకులుగా ఉంటూ మొత్తం రాజకీయ వ్యవస్థనంతా కూడా ఇది చేస్తూ ఉన్నారు. వారేం చేస్తూ ఉన్నారు? ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పక్కా మైండ్ గేమ్, పక్కా మైండ్ గేమ్. అతను 10 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఈ 10 ఏళ్ల కాలంలో ఆయన ఏం చేశాడో ఎక్కడా చెప్పడంలే, ఎక్కడా చెప్పడంలే. ఎందుకంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. 2014 ఎన్నికల్లో, 2019 ఎన్నికల్లో ఆయన ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాలు ఏమీ కూడా అమలు చేయలే, ఏమీ చేయలే. ఇవాళ ప్రీపోల్ సర్వే వచ్చింది, లోక్ నీతి సిఎస్డిఎస్ వారి సర్వే వస్తే ఆ సర్వేలో ప్రజలు చాలా స్పష్టంగా చెప్పారు. 65% మంది ప్రజలు ఇవాళ ఏం భావిస్తూ ఉన్నారంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉద్యోగాలు దొరకడమే లేదు, ఉద్యోగం అనేది గగనమైపోయింది. పేద ప్రజలు 75% మంది ప్రజలు ఇవాళ ధరలన్నీ పెరిగిపోయినాయి. ఈ పెరిగిన ధరలతో కొని తినాలంటే ఇబ్బంది పడతా ఉన్నాం, సతమతం అవుతా ఉన్నామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అవినీతి పెరిగిందని చెప్పారు. ఇవాళ మనం చెప్పడం కాదు, అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 2014లో ఏ వాగ్దానాలు అయితే చేశాడో ఆ వాగ్దానాల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నావు, 20 కోట్ల మందికి ఇవ్వాలి, ఎక్కడిచ్చావో చెప్పమంటే జవాబు లేదు, దాని గురించి మాట్లాడవు. 100 రోజుల్లో ధరలు తగ్గిస్తానన్నావు, దాని గురించి మాట్లాడవు. రైతుల ఆత్మహత్యలు ఫుల్ స్టాప్ పెడతానన్నావు, రైతుల గురించి మాట్లాడవు. ఏనాడు లేనట్లుగా వేల సంఖ్యలో ట్రాక్టర్లు వేసుకొని ఢిల్లీకి వచ్చారు రైతులు. ప్రపంచ చరిత్రలోనే ఒక సంవత్సర కాలం పాటు రైతు ఉద్యమం కొనసాగింది, ఫుల్ 1 ఇయర్. దాని గురించి మాట్లాడవు. బ్లాక్ మనీ గురించి చెప్పావు, ఇప్పుడు దాని గురించి మాట్లాడవు. నువ్వు చెప్పుకోవడానికి ఏమీ లేదు నీ దగ్గర.
ఆ రకంగా పోలిస్తే జగన్మోహన్ రెడ్డి బెటర్. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే, నేను బటన్ నొక్కాను, మీరు నాకు బటన్ నొక్కండి అంటాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి ఆ మాట అన్నా చెప్తా ఉన్నాడు. ఆయన అరాచక పాలన, పోలీసు రాజ్యము, అభివృద్ధి లేకపోవడము, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడము, అవన్నీ పక్కన పెడితే కనీసం నేను బటన్ నొక్కాననే చెప్తా ఉన్నాడు. నీవేం చెప్తా ఉన్నావు? నీకేం చెప్పుకోవడానికి లేదు. అయోధ్యలో రాముని గుడి కట్టాము, ఓట్లు వేయమంటున్నావు. రాముని గుడి అయోధ్యలోనే మా దేశమంతా కట్టుకుంటానే ఉన్నారు. నీకు చెప్పుకోవడానికి ఏమీ లేక ఇవాళ ఏం చేస్తా ఉన్నావు? ఇవాళ మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నావు, పక్కా మైండ్ గేమ్. 370 సీట్లు వస్తాయి బీజేపీకి, అందరు కలిసి 400 వస్తాం, మీరు మాతో ఉండండి, మాతో పాటు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు పెడతాం, వాళ్ళ ఇంటికి సిబిఐని పంపిస్తాం, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వస్తారు. నేను ఎక్కువ చెప్పను, ఒకటే ఒకటి చెప్తా. ఇవాళ ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఎక్కడున్నాడు? తిహార్ జైల్లో ఉన్నాడు. తిహార్ జైల్లో ఉన్నాడు ఆయన. ఒక ముఖ్యమంత్రి ఆయన కుంభకోణానికి పాల్పడినాడని తిహార్ జైల్లో పెట్టారు. ఆయన చేసిన నేరమేమి? ఆయన చేసిన ప్రధానమైన నేరం ఏమంటే, ఆయన క్లియర్గా చెప్పారు, నీవు సొంతంగా ఎన్నికల్లో పోటీ చేయి, కాంగ్రెస్ పార్టీతో సీట్ల సర్దుబాటు చేసుకోవద్దు, నువ్వేమన్నా మాట్లాడుకో, కానీ ఎలక్షన్లో నువ్వు ఇండిపెండెంట్గా ఉండాలి. ఆయన అన్నీ ఆలోచించి ధైర్యంగా కాంగ్రెస్ పార్టీతో సర్దుబాటు చేసుకున్నారు.